హలో అండి, good morning all. So festival వచ్చింది. ఫెస్టివల్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? పట్టు చీరలే కదా, మనకు కావాల్సిన పట్టు చీరలు. సో మీకోసం మంచిగా పట్టు చీరలు అయితే రీస్టాక్ అయితే చేస్తున్నాము. సో నిన్న లైవ్ వీడియోలో కూడా మీకు మీ కలెక్షన్ అయితే ఇచ్చాం. సో మరి మా కస్టమర్స్ గ్రూప్స్లో వాళ్ళకి కావాలి కదా, దానికోసం మళ్ళీ వీడియోస్ అయితే తీస్తున్నాము. సో చూడండి కలెక్షన్, ఒరిజినల్ పట్టుకి ఏ మాత్రం తీసిపోదండి, చాలా చాలా బాగుంటుంది. The best quality saris కూడా ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, లైవ్లో ఓపెన్ చేయలేదు. సో మరి రీసెలర్స్ ఉంటారు, కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళందరి కోసం అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను చూడండి. చూడండి మ్యామ్, ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఒరిజినల్ పట్టులో చూసుంటారండి. క్వాలిటీ ఒక్కసారి మీరు పట్టుకొని చూస్తే మీకు తెలుస్తుంది ఎంత బాగుందో ఐటమ్. ఇవి మనం ఓపెన్ చేసి చూపించలేదు మేడం, మామూలుగా ఫోల్డింగ్లోనే ఇప్పుడు వరకు చూపించాము ఈ డిజైన్స్. సో ఫెస్టివల్ కాబట్టి మళ్ళీ కలెక్షన్, కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. సో చూడండి మ్యామ్. సో పట్టు శారీ చాలా బాగా మూవ్ అవుతాయి మన పేజీలో, కొంచెం ఫాస్ట్గా బై చేసుకోవాలి. సో వన్ మోర్ డిజైన్ అండి. లాస్ట్ టైం ప్రైస్ కన్నా ఈ ఈసారి ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుందండి, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. అట్లా అని క్వాలిటీ తక్కువ ఉంటుంది అని అనుకోవద్దు, అప్పుడు క్వాలిటీయే మెయింటైన్ చేస్తున్నాం. క్వాలిటీ వైజ్ మనం ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వం మేడం. సో డైలీ కూడా మన పేజీలో ఏ పేజీలో లేని డిజైన్స్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ ఒకసారి చూసుకోవచ్చు మీరు. సో చూడండి మ్యామ్. సో ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పార్ట్. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా ఉంటుంది కట్టుకుంటే. సో ఇప్పుడు అన్నీ కూడా మ్యారేజ్ సీజన్స్ ఉంది అండ్ ఫెస్టివల్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఫెస్టివల్ సేలే మన పేజీలో నడుస్తుంది. ఎక్స్పో కూడా ఉందండి, మిస్ అవ్వద్దు ఈ వీక్. నియర్ బై వాళ్ళు ఉంటే మంచిగా రండి మ్యామ్, ఎక్స్పోకి పార్టిసిపేట్ చేయండి. చూడండి మ్యామ్, మేము చాలా rare colour combination. So silver colour jewellery వేసుకొని సిల్వర్ కలర్ మగ్గం వర్క్ చేయించుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది. మినిమం ట్వంటీ థౌజండ్ వర్తబుల్ ఉండే లాగా ఉంటుంది అనమాట సారీ. సో కాదు అని మీరు చెప్తే తెలుస్తుంది మ్యామ్, ప్రైస్ కూడా షాక్ అయిపోతారు మీ వాళ్ళు. సారీ చూద్దాం.
అసలు ఓపెన్ చేస్తే మీకు లుక్ తెలుస్తుందని ఓపెన్ చేస్తున్నాను. సో ఏంటంటే ఫోల్డింగ్స్ మనకి రావు, ఇదే ప్రాపర్గా పంపిస్తే బాగుంటుంది కదా అని ఓపెన్ చేయం కొన్ని కొన్ని పట్టు చీరలు. సో చూడండి మ్యామ్, కాకపోతే ఇవి చూస్తుంటే అసలు ఓపెన్ చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఉండలేకపోతున్నాం. అసలు అబ్బా అని దగ్గ దగ్గ మెరిసిపోతున్నాయండి, చాలా బాగున్నాయి అసలు మెరిసిపోవడమే. సిల్వర్ కలర్ జ్యువెలరీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మగ్గం వర్క్ కూడా సిల్వర్ కలర్లో చేయించుకుంటే భలే ఉంటుంది మేడం. అస్సలు మిస్ అవ్వకండి ఈ కలెక్షన్. ఎస్పెషల్లీ ఈ శారీ మ్యామ్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. హలో, నెక్స్ట్ డిజైన్ అండి. సో పట్టు శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఇస్తున్నాను. సో ఈ డిజైన్ కూడా చూడండి మ్యామ్, ఓపెన్ చేస్తే దీని లుక్ తెలుస్తుంది. అసలు ఓపెన్ చేయగానే అబ్బబ్బబ్బా అన్నట్టుగా ఉన్నాయండి. సో ఎక్స్పో కూడా ఉంది ఈ వీక్, కావాలనుకున్న వాళ్ళు ఎక్స్పోలో మంచిగా పార్టిసిపేట్ చేయండి. ఈ వీక్ అయితే ఉంటుంది శనివారం ఆదివారం మ్యామ్ ఎక్స్పో. సో గ్రూప్ మన వాళ్ళకి మెసేజ్ చేయండి, లొకేషన్ పెడతారు తెలియని వాళ్ళు. తెలిసిన వాళ్ళు హ్యాపీగా వచ్చేయండి మ్యామ్, మంచిగా వీకెండ్లో పెట్టాం. శారీ చూడండి చాలా గ్రాండ్గా ఉంది, ఫోల్డింగ్లో ఇలా ఉంది, ఓపెన్ చేస్తే ఇలా ఉంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. సో ఎక్స్పో కూడా అసలు అన్నీ టైం సరిపోవట్లేదు, వీడియోస్ హెవీ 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 అయిపోతున్నాయి అనమాట. అందుకోసం ఎక్స్పో పెట్టడం జరుగుతుంది. అన్ని కలెక్షన్స్ ఎలాగా మీకు చూపించాలి అని అసలు ఆతృత ఎక్కువైపోతుంది మాకు. సో చూడండి మేడం, ఇది అసలు ఫోల్డింగ్లోనే చాలా బాగుంది, ఓపెన్ చేస్తే ఇంకెలా ఉంటుందో చూద్దామా మరి. ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పళ్ళు పట్, శారీ అంతా.
చూడండి మ్యామ్, చాలా గ్రాండ్ ఐటమ్ అండి. ఎంత గ్రాండ్గా ఉంది అయితే ఒరిజినల్ పట్టుకి ఏ మాత్రం తీసుకోదు, అదే క్వాలిటీగా ఉంటుంది, అంతే షైనీగా ఉంటుంది. ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ మేము, చాలా reasonable price. Hello next design madam. Light colours ఏంటి, డార్క్ కలర్స్ ఏంటి, అన్ని టైప్స్ అయితే పట్టు శారీస్లో మనం తెప్పించింది. చాలా వరకు అందరూ ఏంటి డార్క్ కలర్స్ తెప్పిస్తారు. సో మరి లైట్ కలర్స్ కావాలన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది ఆల్ టైప్స్ మైండ్ సెట్ తగ్గట్టుగా తీసుకుంటామండి. మంచిగా అందరినీ సాటిస్ఫై చేయాలి కదా. సో చూడండి, కొంతమంది డార్క్ కలర్స్ ఇష్టపడరు, లైట్ వేసుకున్నా కూడా ఈ అమ్మాయి ఎంత లైట్ అయినా ఎంత అందంగా కనిపిస్తుంది అనుకుంటాం కదా, అలాంటిది ఇది. అట్లానే బాగా లైట్ కదండి, మంచి షైనీ వచ్చి చాలా బాగుంటుంది. మీకు పట్టు చీర ఎలా షైన్ వస్తుంది మంచిగా గ్రాండ్గా, అంతే షైన్ అండి. అస్సలు భయపడక్కర్లేదండి, ట్రస్ట్ చేయొచ్చు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ మార్క్స్ వేస్తారు దీనికి. Hello one more design madam, మీ అందరి ఫేవరెట్ డిజైన్, ఫేవరెట్ కలర్ కూడా. సో ఎన్ని ఉన్నాయి ఈ కలరే చాలా నైంటీ పర్సెంట్ అడుగుతారు డెఫినెట్గా. కలర్స్ చూస్ చేసుకోండి, డిజైన్స్ చూస్ చేసుకోండి. కానీ నైంటీ పర్సెంట్ అందరికి ఇదే కావాలి. సో బ్లౌజ్, ఎంత పళ్ళు శారీ మొత్తం. సో చాలా గ్రాండ్గా ఉంటుందండి. మీ పట్టు చీర ఏ వెయిట్ ఉంటుందో అదే వెయిట్ ఉంటుంది. కొన్ని పిచ్చి పట్టులు మీకు రెండు కేజీలు మూడు కేజీలు అట్లా బరువు ఉంటాయి కదా, ఇది అస్సలు అట్లా కాదు. ఈజీ టు క్యారీ, మంచిగా క్యారీ చేసుకోవచ్చు, అస్సలు ప్రాబ్లం లేదు. సో ఇలాంటివన్నీ కూడా మనం మంచిగా పూజల్లో వాటిల్లో టెంపుల్స్కి వెళ్ళినా వేసుకున్నా కూడా మంచిగా కనిపిస్తామండి. మంచి క్యారీ చేసుకోవచ్చు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా బరువు ఉండదు, మొయ్యలేమో అన్న ఫీల్ ఉండదు. మనం పట్టు శారీ కట్టుకుంటే ఎంత కంఫర్టబుల్ ఫీల్ అవుతామో ఈ శారీ కట్టుకున్నా అంతే కంఫర్టబుల్ ఫీల్ ఉంటుంది.
చూడండి నెక్స్ట్ పట్టు సారీ అండి, ధర్మవరం సెమీ పట్టు. ఎంత బాగుంది చూసారా, షైనీగా ఉంది. సో రెడీ టు డిస్పాచ్ ఉందండి, ఇమీడియట్గా డిస్పాచెస్ అవుతాయి, సేమ్ డే డిస్పాచెస్. సో మీరు బై చేసుకోవడం హైలైట్. ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఈ వీక్ ఎక్స్పో కూడా ఉంది మేడం. ఎక్స్పోలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు రండి మేడం, మంచిగా బై హ్యాండ్ తీసుకొని వెళ్ళిపోండి. సో అప్పటి వరకు ఉంటుందో లేదో తెలియదు, లేకపోతే శారీ వరకు మనీ పే చేసి పక్కన పెట్టమంటే మా వాళ్ళు పెట్టేస్తారు, మీరు వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో చూడండి, చాలా చాలా గ్రాండ్గా ఉంది కదా. ఎన్ని డిజైన్స్ చూపించానండి మన పేజీలో. మీరు వేరే పేజెస్ చెక్ చేసుకోండి, ఒకటి రెండు వరకు ఉంటాయి కొన్ని పేజెస్. మన పేజీలో ఎన్ని వీడియోస్ మేడం, ఎన్ని వీడియోస్, ఎన్ని డిజైన్స్ చూడండి. మీకు బోర్ కొట్టే అన్ని డిజైన్స్ అయితే తీసుకొచ్చేస్తున్నాం. ఎంత బాగుంది కదా. ఇలా ఇలా మీద వేసుకుంటే నేను ఇంత అందంగా ఉంటాయి, కట్టుకుంటే ఇంకెంత అందంగా ఉంటాం అండి. వన్ మోర్ పట్టు సారీ రెడీ టు డిస్పాచ్ ఉందండి, ఇమీడియట్గా డిస్పాచెస్ అవుతాయి. మీరు బై చేసుకోవడమే ఆలస్యం, సేమ్ డే డిస్పాచెస్ అవుతాయి. సో కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్లో కూడా మీరు మంచిగా చూసుకోవచ్చు. సో ఇది కూడా ఒరిజినల్ వీడియోనే మేము, ఎటువంటి ఎఫెక్ట్స్ అట్లా ఏమీ ఉండదు, ఒరిజినల్ వీడియో. శారీ అంతా చూద్దాం. క్లాసీ ఐటమ్ అండి, అన్నీ కూడా మనం సెలెక్టెడ్ పీసెస్ తీసుకొస్తాం. సో చూడండి, ఇవన్నీ కూడా మనం ఏదో ఫోన్లో చూసి పట్టుకొచ్చినవి కాదండి, వెళ్ళి చెక్ చేసుకొని తీసుకొచ్చిన శారీ కలెక్షన్, ఫ్యాబ్రిక్ పట్టుకొని చూసిన కలెక్షన్ అండి. తిరిగి తిరిగి మనం తెచ్చిన కలెక్షన్స్ చెప్పాలి చెప్పాలంటే ప్రతి కలెక్షన్ కూడా అలాగే తెస్తున్నామండి. ఎవ్రీ వీక్ స్టాక్ వెళ్ళేసి తిరిగి తిరిగి మనమైతే స్టాక్ మనం హ్యాండ్తో పట్టుకొని చెక్ చేసుకొని తీసుకొస్తున్నాం. చూడండి మేడం, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది చూడండి. మరి ఓపెన్ చేసి చూద్దామా?
ఓపెన్ చేస్తేనే కదా వీటికి లుక్ తెలుస్తుంది, మీకు కూడా అర్థమవుతుంది. అందుకే ప్రతి ఒక్క సారీ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఫోల్డింగ్స్ రావని భయం తప్ప ఇంకా ఏం లేదు. సో చూడండి, ఇది వచ్చేసి blouse, sari, excellent colour combination ma'am. చూసారు ఎంత గ్రాండ్గా ఉంది ఐటమ్. సో అస్సలు మిస్ అవద్దండి. మీ అందరి కోసం ఫెస్టివల్కి స్పెషల్గా రీస్టాక్ చేసిన కలెక్షన్. మళ్ళీ మళ్ళీ అంటే చాలా డౌట్, మేము ఎప్పుడోసారి చెప్పలేము.
మరి ఏడ
వన్ మోర్ డిజైన్ చూడండి మేడం. ఈ డిజైన్ కూడా ఏ కలర్కి ఆ కలర్ అండి, ఎక్సలెంట్ కలర్స్ అన్నీ కూడా సెలెక్టెడ్ పీసెస్ అన్నీ చూడండి. ఇంత మంచి కలెక్షన్ ఇంత బడ్జెట్లో మిస్ అయ్యారంటే మళ్ళీ మళ్ళీ రావడం చాలా కష్టం అండి. ఫెస్టివల్ కోసం మళ్ళీ స్పెషల్గా తెప్పించడం జరిగింది. సో చూడండి బ్లౌజ్, శారీ మొత్తం. సో ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఓపెన్ చేస్తేనే లుక్ తెలుస్తుంది. చాలామంది అంటే ఒక్క చీర ఓపెన్ చేస్తారు, మళ్ళీ శారీస్ ఓపెన్ చేయరు. మనం అట్లా కాదని ప్రతి కలర్ ఓపెన్ చేసి చెక్ చేసి చూపించేస్తున్నాం. రెడీ టు డిస్పాచ్ ఉందండి, అస్సలు భయపడక్కర్లేదు. మీరు బుక్ చేసుకోవడమే late. Ready to dispatch. So next design madam, పట్టు శారీలో నెక్స్ట్ డిజైన్ సెమీ ధర్మవరం పట్టు. ఈ కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అంటే చాలా కష్టం మేడం. ఫెస్టివల్ కాబట్టి మరీ ఫైటింగ్ చేసి మనం ఈ కలెక్షన్ తెప్పించున్నాము. సో మళ్ళీ మళ్ళీ అంటే లేదు, అందుకని ఫాస్ట్గా బై చేసుకోండి. మాకు కావాల్సిందే అని మరీ మనమైతే వెండర్స్ నుంచి తెప్పించేసాము. అది కూడా మంచిగా బడ్జెట్లో, ఈజీ టు క్యారీ. మళ్ళీ వేరే వాటితో వన్ పర్సెంట్ కూడా కంపారిజన్ చేయొద్దు మేడం, మంచి క్వాలిటీ ఐటమ్. సో మీదే కదా మీరే చెప్పుకుంటారు అని కాదు, కావాలంటే ఒక్కసారి మన స్టోర్కి వచ్చి ఒకసారి చూసుకుని తీసుకెళ్ళండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ టైం నుంచి మంచిగా కొరియర్ చేసేస్తాం. మీకు ట్రస్ట్ అనేది వస్తుంది ముందు వస్తే, మీరు చెప్పేది నిజమా కాదా అనేసి. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో. Hello ma'am, next design four one one చూడండి. దీని పళ్ళు భలే గ్రాండ్ ఉందండి. సో బ్లౌజ్ పళ్ళు చూడండి మేడం, ఎంత గ్రాండ్ ఐటమ్. సారీ కూడా చూసారా, ఏ మాత్రం వంక పెట్టక్కర్లేదు. లాస్ట్ టైం ఇలాంటి శారీస్ ఒక్కొక్కరు మూడు నాలుగు తీసుకెళ్లారండి. ఇంకా వెంకటగిరి శారీస్ అయితే అసలు చెప్పక్కర్లేదు, అవి వేరు. ఇదైతే మూడు నాలుగు విజిట్ వాళ్ళు, విజిట్ కస్టమర్స్ చూడండి. సో విజిట్ ఉందండి మన దగ్గర, విజిట్ ఉంది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, ఎప్పటి నుంచో విజిట్ ఉంది. ఎక్స్పో కూడా ఉంది ఈ వీక్. నెక్స్ట్ డిజైన్, సో ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాము. ఒక్కొక్క శారీ ఓపెన్ చేస్తుంటే ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా అని అనిపిస్తుంది అనమాట. సో ఫెస్టివల్ మాకు కూడా ఉంటుంది, మేము కూడా తీసుకోవాలి కదా, ఏది ఏది కట్టుకోవాలి ఏది కట్టుకోవాలి అనేసి కన్ఫ్యూజ్ అవుతున్నాను నేనే. అంత బాగున్నాయి, మీకు అన్ని ఆప్షన్స్ ఇచ్చేసామండి. చూడండి డిజైన్ అండి. ఈ దసరాకి మంచి కలెక్షన్ అయితే డెఫినెట్గా ఇదైతే అవుతుంది అనమాట. సో మీ ధర్మవరం పట్టు సారీస్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించాను కదా. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ మేడం. అన్నీ కూడా ఏ కలర్ కా కలర్ అండి, ఇది బాగుంది ఇది బాగాలేదని కాదు. సో రెడీ టు డిస్పాచ్ ఉంది. సో ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్లో చెక్ చేసుకోండి. ఈ శారీ వీడియో కాల్లో చూపించండి అంటే ఇది చూపించేద్దాం. ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మాకు ఇది చూపించండి అంటే మా వాళ్ళు చూపించేస్తారు. సో చూడండి, సో ఇమీడియట్ డిస్పాచ్ ఉంటుందండి. లేదా నియర్ బై వాళ్ళంటే హ్యాపీగా స్టోర్కి వచ్చేయండి మేడం. మంచిగా స్టోర్కి వచ్చేసి మీకు నచ్చింది తీసుకుని వెళ్ళిపోండి. సో పళ్ళు పట్టు చూసారు ఎంత గ్రాండ్ ఉందో. సో ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ మ్యామ్. ఇదంతా పళ్ళు. శారీ అంతా చూడండి ఎంత షైనీగా ఎంత గ్రాండ్గా ఉందో. సో చూడండి, ఇలా ఇలా పైన వేసుకుంటేనే ఒక్కొక్క శారీ ఎంత అందంగా ఉంది, కట్టుకుంటే ఇంకా ఎంత అందంగా కనిపిస్తాం
ఏమండి, చూడండి, ఇంకా మీ దగ్గరే ఉంటే నాకు ఇవాళ డెలివరీ ఎట్లా అవుతుందండి?
చూడండి.
ఒకసారి చెక్ చేయండి.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి మేడం, ఒరిజినల్ పట్టు శారీలో చూసుంటారు. సో అసలు శారీ కూడా ఎంత బాగుంది సార్, ఓపెన్ చేసి చూద్దాం. ఇవి మంచిగా టెంపుల్స్కి వెళ్ళినా కూడా కట్టేసుకోవచ్చు అండి, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది, అంత బరువు ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పట్టు చీర ఏ వెయిట్ ఉంటుందో అట్లాగే అదే వెయిట్ అండి. కొన్ని పిచ్చి పట్టు ఉంటాయి అసలు ఇట్లా కే రెండు మూడు కేజీలు ఉంటాయి. ఇవి అలా కాదు, పట్టు చీర ఎలా క్యారీ చేయగలరో మంచిగా ఇది కూడా అట్లాగే క్యారీ చేయొచ్చు, అంత హెవీగా లేకుండా. కొన్ని కొన్ని పిచ్చి పట్టులు ఎంత వెయిట్ ఉంటుంది మేడం, అసలు అది తిప్పేదాకా మనకి నిద్ర పట్టదు. ఇవి అలా కాదు, మీరు మంచిగా టెంపుల్స్కి వెళ్ళొచ్చు, పూజలో కూడా కూర్చున్నప్పుడు చాలా బాగుంటుంది, గ్రాండ్గా కనిపిస్తారు. పూజలో కూర్చున్నప్పుడు కూడా ఇలాంటివి భలే ఉంటాయి మేడం. ఎస్పెషల్లీ బ్రైడ్కి ఇంకా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. దీనికి కూడా మీరు సిల్వర్ జ్యువెలరీ చేయించుకోండి, మగ్గం వర్క్ సిల్వర్లో సిల్వర్ జ్యువెలరీ భలే ఉంటుంది. ఇంకా దగ్గర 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 మెరిసిపోవడమే. అలా సిల్వర్ జ్యువెలరీ, మగ్గం వర్క్ సిల్వర్ జ్యువెలరీ వేసుకుంటే చాలా బాగుంటుంది. గోల్డ్ కూడా బాగుంటుంది, సిల్వర్ అయితే ఇంకా బాగుంటుంది. నా సజెషన్ అంతే. హలో అండి, నెక్స్ట్ డిజైన్ పట్టు శారీలో excellent colour combination madam. Open చేసి చూద్దామా? సో చూడండి ఎంత బాగున్నాయో. లైవ్లో కూడా ఇచ్చినానండి, ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే లైవ్ చెక్ చేసుకోండి మ్యామ్, మన లైవ్ చూడండి.
సూపర్ కదా, ఇంత మంచి కలెక్షన్ నిన్న ఇవ్వడానికి టైం సరిపోలేదు. ఈ కలెక్షన్ గెట్ రెడీ నిన్న పెట్టున్నాను కానీ కొంచెం లేట్ అయింది. లైవ్ కిచెన్ మన వాళ్ళ కోసం స్పెషల్గా వీడియో డెఫినెట్గా చేయాలి. ఎలా మర్చిపోతే మన గ్రూప్స్ యూట్యూబ్ ఛానల్ చూడండి మ్యామ్, ఎంత గ్రాండ్ ఉంది కదా అసలు. శారీ కూడా డిజైన్ చూసారా అలా ఉంది. హలో అండి, వన్ మోర్ డిజైన్ అండి. ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది. చాలామంది నాకు తెలిసి ఇదే అడుగుతారేమో. ఇంత మంచి colour combination pink and green అండి. అసలు ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. పళ్ళు పట్టు చూడండి ఎంత గ్రాండ్ ఉందో. శారీ కూడా అంతే అండి, ఓపెన్ చేస్తే చూడండి అసలు మెరిసిపోరు దగదగ శారీ కట్టుకుంటే. ప్రాపర్ వేలో కట్టాలండి ఏ శారీ కట్టినా, మంచిగా కడితే ఆ లుక్కే మారిపోతుంది. మనం కట్టేదాన్ని బట్టి అసలు ముందు శారీకి అందం వస్తుంది. చూడండి మ్యామ్, పట్టు చీరలు అయితే మంచిగా ప్రీ ప్లేటింగ్ చేసుకొని కట్టుకోండి ఈ శారీ, అలా ఉంటారనమాట, అలా చూస్తూ ఉండిపోతారు. మేడం మంచిగా mango designs ready to dispatch ఉందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో కూడా చెక్ చేసుకోండి, ఇమీడియట్గా డిస్పాచ్ చేసేస్తాము. ఈ సారీ స్క్రీన్ షాట్ తీసి బట్టి మాకు వీడియో కాల్లో చూపించగలరంటే చూపించేస్తాము. ఎగ్జాక్ట్గా ఉంటుందండి, ఏది కూడా మారదు, సేమ్ ఎగ్జాక్ట్గా మీకు ఎలా చూపిస్తుందో అలాగే ఉంటుంది. డౌట్ ఉంటే చక్కగా వీడియో కాల్లో చెక్ చేసుకోండి మేడం, మా వాళ్ళు చూపించేస్తారు. And ready to dispatch. Colour combination చూసారా? చూడండి మ్యామ్, కలర్స్ అన్నీ డిజైన్స్ అన్నీ కూడా దేనికి అదే మేడం. ఇది బాగుంది ఇది బాగాలేదు పక్కన పెట్టాలి అని లేదు. చూడండి ఇంకా మంచిగా అందరిలో మీరే అట్రాక్ట్ అవుతారు. చూడగానే ఎంత బాగుంది అని అనుకుంటారు అనమాట, అంత బాగుంటుంది.
డిజైన్ అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. డిజైన్స్ కూడా చూడండి మ్యామ్ ఎంత బాగున్నాయో. మీకు ఇన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చాము, ఇన్ని ఆప్షన్స్లో మీకు కూడా అర్థం కాదేమో ఏ కలర్కి ఆ కలర్ బాగుందండి. బట్ చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. మన పేజీలో ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో తెలుసు కదా. రెడీ టు డిస్పాచ్ ఉందండి, ఇమీడియట్గా డిస్పాచ్ చేసేస్తాం. సేమ్ డే డిస్పాచెస్ జరుగుతున్నాయి, అస్సలు ఆగట్లేదండి. సేమ్ డే డిస్పాచెస్ జరుగుతున్నాయి. సో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసుకునే ఫెసిలిటీ ఉంది. చూడండి, ఈ శారీ మాకు వీడియో కాల్లో చూపిస్తారా అనేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మా వాళ్ళు చూపించేస్తారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే చక్కగా వీడియో కాల్లో కూడా చెక్ చేసుకోండి, ఎగ్జాక్ట్గా ఉంటుంది.